Hi viewers, Khadoor Sahib పంజాబ్లోని ఒక లోక్సభ సెగ్మెంట్, బారాముల్లా జమ్మూ అండ్ కాశ్మీర్లో ఒక లోక్సభ సెగ్మెంట్. దీని నుంచి గెలిచింది ఎవరు అని చూడగానే ఒక్కసారిగా నాకు పిచ్చెక్కినంత పనే. బట్ వైసీపీకి 39% ఓట్లు వేశారు అంటే ఎవర్రా ఎవరు అని అడుగుతూ ఉన్నాను కదా, ఇది ఆన్సర్ దొరికేసింది. మీలో కొంతమంది కామెంట్లు పెట్టారు, సార్ మన సమాజంలో అంతా మంచి వాళ్ళు ఉంటారు, అంతా చెడ్డ వాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, న్యూట్రల్గా ఉండేవాళ్ళు ఉంటారు. ఇందులో భాగంగా కొన్నిసార్లు ఆ చెడ్డ వారితో పాటు న్యూట్రల్ వాళ్ళు కూడా తెలియకుండా ట్రాప్లో పడిపోతారు, ట్రాన్స్లో ఉండి ఓట్లు వేస్తారండి. అలా వైసీపీకి ఓట్లు వేసి ఉండొచ్చు. జాబ్ క్యాలెండర్ లేకపోయినా, మెగా డిఎస్సి లేకపోయినా, రాజధాని కట్టకపోయినా, పొలం కట్టకపోయినా, అండ్ అధ్వానంగా రోడ్లు ఉన్నా, మద్యపాన నిషేధం చేయకపోయినా, పిచ్చి పిచ్చి పనులు వేసినా సరే జగన్కి ఓట్లు వేసిన వాళ్ళు అంతా ఎవరు అంటే వాళ్ళు ఒక రకమైన కల్ట్ అండి, వాళ్ళ ఒక సమూహం ఇంకంతే. వాళ్ళు ఏదైతే అనుకుంటారో అది తప్ప ఇంక వేరేది కాదు, ఏది చెప్పినా సరే నమ్మరు వాళ్ళు అని నాకు అర్థమైపోయింది. ఎందుకు బారాముల్లాలో నేషనల్ కాన్ఫరెన్స్ అధినేత ఎవరైతే ఉన్నారో ఒమర్ అబ్దుల్లా ఓడిపోయాడు. పోనీ ఓడిపోయింది ఎవరి మీద అంటే ఇండిపెండెంట్ మీద. ఎవరు ఇండిపెండెంట్ అంటే ఏకంగా అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ ఉపా చట్టం కింద 2019 నుంచి తీహార్ జైల్లో ఉన్నటువంటి ఇంజనీర్ అబ్దుల్ రషీద్ షేక్ అతని మీద ఓడిపోయాడు. తీహార్ జైలులో ఉన్నాడు, ఉగ్రవాదులకి ఇతను ఆయుధాలు సరఫరా చేస్తున్నాడు, డబ్బు సహకారం అందిస్తున్నాడని చెప్పేసి అతను జైల్లో వేశారు. తీరా జైల్లో ఉన్నా కానీ అతని తరఫున వాళ్ళ కొడుకులు ప్రచారం చేసి గెలిపించేశారు. 1,59,000 ఓట్ల మెజారిటీతో గెలిచాడండి. ఎలా బాబు అసలు భారతదేశంలో ఉంటూ ఈ భారతదేశానికే ఏకంగా హాని చేద్దామని చెప్పేసి అనుకున్నటువంటి వ్యక్తిని విత్ వ్యాలిడ్ ప్రూఫ్స్ తీసుకెళ్లి జైల్లో పెడితే అతనిని గెలిపించారు అంటే గెలిపించిన వాళ్ళు భారతీయులా కాదా? భారతీయులే, ఓట్లు ఉన్నాయి మరి ఆడ. మరి ఎలా గెలిపించారంటే మన కర్మ అయిపోయిందా? ఖదూర్ సాహిబ్ అనే ప్రాంతం ఉన్నది పంజాబ్. ఈడు Amritpal Singh, వీడు వచ్చేసి అస్సాంలోని దిబ్రుగఢ్ జైల్లో ఉన్నాడు. వీడేంద్రయ్య అంటే ఏకంగా జాతీయ భద్రత విఘాతం కలిగించేలాగా ఖలిస్తానీ వేర్పడ వాళ్ళతో కలిసి వారిస్ పంజాబ్దే అని చెప్పేసి ఒక ఖలిస్తానీ తీవ్రవాద సంస్థ అది. దేశాన్ని విభజించాలి, మా పంజాబ్ని ఒక దేశంగా ప్రకటించాలి, ఖలిస్తాన్ అని చెప్పేసి హడావుడి చేసే బ్యాచ్. వీడిని 2023లో అరెస్ట్ చేశారు. వీడిని కూడా దాదాపు 1,50,000 పైచిలుకు మెజారిటీతో వీడిని గెలిపించారు. వీడి ఇండిపెండెంటే. నాకు అర్థం కాని విషయం ఏంటంటే మన భారతదేశంలో ఉంటూ ఈ దేశానికి సంబంధించినటువంటి పన్నులతో వచ్చిన ఆదాయం ద్వారా వీళ్ళు బతుకుతూ, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల ద్వారా లబ్ధి పొందుతూ, ఈ దేశ గాలి పీల్చుతూ మరలా ఈ దేశానికి హాని చేద్దాం అనుకుంటున్నారు వీళ్ళు. హాని చేద్దాం అనుకోని ఆ రకంగా పట్టుబడి జైల్లో ఉన్నటువంటి వాళ్ళని గెలిపించినటువంటి వాళ్ళు వీళ్ళు. ఏం అనాలరా అసలు మిమ్మల్ని?
దేవుడా, క్లియర్గా వాడు ద్రోహి, వాడు ఈ దేశానికి హాని తలపెడుతున్నాడు అని క్లియర్గా ఉన్నా వాళ్ళని గెలిపించేస్తున్నారు. ఏమన్నా చెప్పండి. ఇప్పుడు జైల్లో ఉన్నారు, వచ్చి ప్రమాణ స్వీకారం చేయాలి పార్లమెంట్లో, చేయలే. అప్పుడు ఈ న్యూస్ బయటకు వచ్చింది. మరి what next? వీళ్ళు జైలు అధికారులకు చెప్పి పాదగా పార్లమెంట్లో అధికారులు కూడా నివేదిస్తే then వాళ్ళు జైలు నుంచి తీసుకొచ్చి పార్లమెంట్లో వాళ్ళ చేత ఎంపీగా ప్రమాణ స్వీకారం చేస్తారు. దాని తర్వాత మరలా జైలుకు పోవాలి. అక్కడ వాళ్ళు మరలా ఒక లెటర్ పెట్టాలి స్పీకర్కి, అయ్యా మేము ఇట్లా పలానా కేసులో లోపల ఉన్నాం, సో మేము రాలేమని. అప్పుడు ఏం చేయాలి? వారి మీద త్వరితగతిన విచారణ చేయాలి. ఇద్దరు కూడా ఇప్పుడు ప్రెసిడెంట్ అక్యూజ్డ్గానే ఉన్నారు, ఇంకా నేరం రుజువు కాల. మన దౌర్భాగ్యం, మన దరిద్రం, ఎందుకు సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి జైల్లో ఉండి మేపుతూ ఉంటారు. పాపం ఒకవేళ తప్పు చేయకపోతే అన్యాయంగా శిక్ష అనుభవిస్తున్నట్టే లెక్క. సో ఇవే వీళ్ళు కదా ఓవరాల్గా అందరి గురించి చెప్తున్నా. ఇక ఇప్పుడు ఈ Amritpal Singh అండ్ ఈ అబ్దుల్ రషీద్ వీళ్ళకి సంబంధించి విచారణ వేగవంతం చేసి వీళ్ళు దోషి అని తేలితే 2 సంవత్సరాల పైబడి శిక్ష కనుక పడితే ఆ శిక్షాకాలం ఎంతైతే ఉందో అంత ప్లస్ ఇంకో 6 సంవత్సరాలు వీళ్ళు ఎన్నికల్లో పోటీ చేయకూడదు. అండ్ ఇప్పుడు ఎక్కడైతే వీళ్ళు గెలిచున్నారో ఆ స్థానం కూడా రద్దు అయిపోయింది, అంటే వీళ్ళు ఓడిపోయినట్టు లెక్క. మళ్ళీ అక్కడ ఎన్నికలు వస్తాయి. వీళ్ళు తప్పు చేయలేదని రుజువైతే వీళ్ళు బయటకు వస్తే అప్పుడు ఎంపీగా కంటిన్యూ అవ్వచ్చు. సింపుల్ లాజిక్ అంతే. బట్ నేను చెప్తున్నా, వాడు ఖలిస్తానీకి సంబంధించి వారిస్ పంజాబ్ they అనే ఒక ఉగ్రవాద సంస్థ, వేర్పడవాద సంస్థకి వాడు అధినేత Amritpal Singh అదుపులోకి తీసుకున్నారు. మొన్న వాడిని ఎవరు గెలిపించారు? పంజాబ్లో ఉన్న మన భారతీయులే గెలిపించారు. సో ఈ దేశంలో ఉంటూ ఈ దేశానికి హాని చేద్దాం బ్యాచ్ కుప్పలు కుప్పలు ఉన్నట్టు. ఇంకా కమింగ్ టు బారాముల్లా నుంచి గెలిచినటువంటి రషీద్, ఇతను కూడా అంతే, అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ కింద ఉప చట్టం కింద అతను అరెస్ట్ చేశారు. అతను ఉగ్రవాదులకి డబ్బు సప్లై చేయడం, నా తర్వాత ఆయుధాలు సప్లై చేయడం, రెండింటి ప్రూఫ్లు కూడా ఉన్నాయి అన్నమాట. అయినా సరే గెలిచేశాడు. నిజంగా అండి, ఉన్నటువంటి మంచి వాళ్ళ కోసం మనం బతకాలన్నట్టు తప్ప ప్రతి ఓడిని మనం బాగు చేద్దాం, ప్రతి ఓడికి అర్థమయ్యేలా చెప్దాం అనుకుంటే కష్టం, బతకడం కష్టం నిజంగా. స్క్రాప్, చెత్త చెదార, మూర్ఖులు, అజ్ఞానులు అనుకుంటే వాళ్ళని దూరంగా పెట్టేయాలి అంతే. మంచి వాళ్ళ కోసం మనం బతికేయాలి అంతే. బాధపడడం కూడా అనవసరం కట్టువాళ్ళ కోసం.